అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి రేపటితో గడువు ముగియబోతా ఉంది. ఇక చివరి 2 రోజులు మాత్రమే ప్రచారం ఉండటం వల్ల అన్ని పార్టీలు కూడా శక్తి ఎత్తుల మేర పనిచేసుకొని పోతూ ఉన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య పోటీ ఉంది. బీఆర్ తరఫున అన్నీ తానే ప్రచారం నిర్వహిస్తున్నారు కేటీఆర్ గత కొన్ని రోజులుగా. అయితే ఇప్పుడు కేటీఆర్కి తోడుగా హరీష్ రావు మళ్ళీ జాయిన్ అయ్యారు. మళ్ళీ జాయిన్ అయ్యారని ఎందుకంటున్నానంటే, మొదట్లో హరీష్ రావు కేటీఆర్ ఇద్దరు కూడా ప్రచారం స్టార్ట్ చేశారు. బీఆర్ఎస్ గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నం చేశారు. కానీ తర్వాత కాలంలో హరీష్ రావు గారి ఫాదర్ చనిపోవటం ఫలితంగా కొంత ఆ కార్యక్రమాల వైపు హరీష్ రావు గారు వెళ్ళారు. అనుకోకుండా అనారోగ్య కారణాలతో హరీష్ రావు గారి తండ్రి కాలం చెల్లటం వల్ల పూర్తిగా ఆ పనిలో నిమగ్నమయ్యారు హరీష్ రావు గారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉంటూ వస్తున్నారు. స్ట్రాటజీ నుంచి ప్రచారం వరకు అన్ని కేటీఆర్ తానే నిర్వహిస్తూ ఉన్నారు. రోడ్ షోలు నిర్వహిస్తూ ఉన్నారు, పాదయాత్రలు చేస్తూ ఉన్నారు, ప్రచారాన్ని ముందు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ప్రచారం యొక్క కోఆర్డినేషన్ కూడా ఆయన చూస్తూ ఉన్నారు. డివిజన్ వారీగా నాయకులను పెట్టడం, ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు వాకప్ చేయటం, ఎందుకంటే ఇది గెలవటం అనేటువంటిది కేటీఆర్ నాయకత్వానికి ఒక పరీక్ష. కేటీఆర్ తనను తాను నాయకుడిగా ప్రూవ్ చేసుకోవాలంటే, బీఆర్ఎస్ పార్టీని తిరిగి అధికారంలో తీసుకొచ్చి తను ముఖ్యమంత్రి కావాలంటే ఈ ఎన్నికల్లో గెలవడం చాలా ఇంపార్టెంట్. బీఆర్ సిట్టింగ్ స్థానం అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత, అంటే అధికారాన్ని కోల్పోయిన తర్వాత, పార్లమెంట్ ఎన్నికల్లో సున్నాకే పరిమితమైన తర్వాత ఒకే ఒక్క ఉప ఎన్నిక వచ్చింది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానం. అది కూడా బీఆర్ సిట్టింగ్ స్థానం, అది కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో గెలిచింది. అంటే వరుస ఓటముల తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్య కారణాలతో చనిపోయారు. ఒకటి సిట్టింగ్ స్థానం, రెండు సెంటిమెంట్ వర్కౌట్ కావాలి. వరుసగా 3 సార్లు గెలిచినటువంటి వ్యక్తి కుటుంబానికి టికెట్ ఇచ్చారు. ఏ రకంగా అయినా గెలిచి తీరాలి. అందులో హైదరాబాద్లో కాంగ్రెస్కి బలం లేదు, సిటీలో అంతా కేటీఆర్ బీఆర్ఎస్ఏ. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయినప్పుడు కూడా హైదరాబాద్ సిటీలో మంచి సీటింగ్ వచ్చింది, మంచి మెజార్టీలు వచ్చినాయి బీఆర్ఎస్ అభ్యర్థులకి. Because of కేటీఆర్ అనేటువంటి ఒక నానుడు ఉంది, దాన్ని నిలబెట్టుకోవాలి. వరుస ఓటముల తర్వాత జూబ్లీహిల్స్లో విజయం వస్తేనే జూబ్లీహిల్స్ తర్వాత రేపు ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చినా బీఆర్ఎస్ గెలవగలదు, అక్కడ సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోగలదు ఖైరతాబాద్లో. రేపు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో గత 2 సార్లు ఎలాగైతే బీఆర్ఎస్ మేయర్ స్థానాన్ని గెలుస్తూ వస్తుందో ఈసారి కూడా గెలవడానికి స్కోప్ ఉంటుంది. ముందు అవి జరగాలంటే ఇక్కడ గెలిచి తీరాలి. ఇది ఓడిపోతే రేపు ఆ ఎన్నికల మీద ప్రభావం పడుద్ది. ఈ ఎన్నిక ఆ ఎన్నిక ఓడిపోతే రేపు ఎన్నికల్లో అసలు ఎన్నికలు వచ్చేసరి బీఆర్ఎస్ డీలా పడే అవకాశం ఉంటుంది. ఇక బీఆర్ఎస్ లేదు, అంతా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేటట్టు రాజకీయం మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కేటీఆర్ గారికి, ఎందుకంటే కేసీఆర్ గారు గత కొంతకాలంగా యాక్టివ్ పాలిటిక్స్లో యాక్టివ్గా లేరు. పేరుకి ఆయన ప్రతిపక్ష నాయకుడు, బీఆర్ఎస్ పార్టీకి ఆయనే అధినేత కేసీఆరే. కానీ యాక్టివ్ పాలిటిక్స్లో రెగ్యులర్ కార్యక్రమాల్లో ఆయన ఏం లేరు. మొత్తం పార్టీని కేటీఆర్, హరీష్ రావు హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో పార్టీ మొత్తాన్ని కూడా యాక్టివేట్ చేస్తుంది, కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది, పబ్లిక్లో తిరుగుతుంది, పబ్లిక్గా మాట్లాడుతుంది అంతా కేటీఆర్, హరీష్ రావే. అరే కేటీఆర్ ముఖ్యంగా వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో, తర్వాత హరీష్ రావు, వీరిద్దరే పార్టీని హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు గెలిపించుకోవడం అనేది కేటీఆర్ గారికి చాలా అవసరం. ఇప్పుడు కేటీఆర్ గారికి హరీష్ రావు గారు తోడయ్యారు కాబట్టి హరీష్ రావు గారిని మామూలుగా ట్రబుల్ షూటర్ అంటారు. ఆయనకు ఎక్కడ ఏ డివిజన్లో ఎలాంటి పరిస్థితి ఉందో అంచనా వేయగలడు, సరిదిద్దగలడు, గెలుపు వైపుగా పార్టీని నడిపించగలడు. ఆయనకు ఆ పేరు ఉంది. ఓడిపోయే సీట్ని కూడా ఎలా గెలిపించాలో హరీష్ రావు గారికి బాగా తెలుసని. నిజానికి బీఆర్ఎస్ పార్టీ అంటే ఒకప్పుడు టీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ అయింది కదా, తెలంగాణ రాష్ట్ర సమితి, దీన్ని ఉప ఎన్నికల పార్టీ అంటారు. ఉప ఎన్నికల వల్లే ఆ పార్టీ ఎదిగింది. ఉప ఎన్నికలతోనే తెలంగాణ ఉద్యమాన్ని బతికించింది. తెలంగాణ ఉద్యమం ఎప్పుడు కొద్దిగా స్లో డౌన్ అయినా సరే రాజీనామాలు చేయటం, ఉప ఎన్నికలు పోవటం, మళ్ళా ఉద్యమ ఆకాంక్షని ప్రజల ముందు పెట్టడం, తెలంగాణ ఉద్యమ మూవ్మెంట్ని క్రియేట్ చేయడం, ఇది టీఆర్ఎస్కి పెట్టిన పేరు. ఆ పార్టీకి ఒక హైక్ వచ్చిందన్న, ఆ పార్టీ 2014లో తెలంగాణ సాధించి అధికారంలోకి వచ్చిందన్న కారణం ఉప ఎన్నికలు. ఆ ఉప ఎన్నికల్లో కూడా పార్టీ పదే పదే గెలవడానికి కారణం ఇక్కడ ట్రబుల్ షూటర్ హరీష్ రావు. మళ్ళీ ఇప్పుడు ట్రబుల్ షూటర్ రంగంలో దిగాడు. కొంత టైట్ అవుతున్న సమయంలో, అందులో మాగంటి కుటుంబంలో ఫ్యామిలీ పంచాయతీ నడుస్తున్న సందర్భంలో ఇప్పుడు హరీష్ రావు రంగంలో దిగటం కొంత ఆ పార్టీకి అడ్వాంటేజ్ ఇచ్చే విషయం. అందులో పోల్ మేనేజ్మెంట్ చాలా కీలకం. ఈ 3-4 రోజులు నాయకులు నిద్రలేని రాత్రులు గడుపుతారు. ఎలా ఓటర్లను ఆకర్షించాలి, ఎలా ఆకర్షిస్తారో నాకంటే మీకే బాగా తెలుసు. అలా ఆకర్షించడానికి నాయకులు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ శతవిధాల ప్రయత్నాల్లో అధికార పార్టీ వైపు అడ్వాంటేజ్లు ఎక్కువ ఉంటాయి. అధికార పార్టీ వాళ్ళు కొద్దిగా డబ్బు పంచగలరు, మద్యాన్ని పంచగలరు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి కొద్దిగా డిసడ్వాంటేజ్లు ఉంటాయి అధికారం చేతిలో లేకపోవడం వల్ల. ఎందుకంటే వ్యవస్థలన్నీ అధికార పార్టీ కోఆపరేట్ చేస్తూ ఉంటాయి. కానీ ఈ టైంలో అడ్వాంటేజ్ తీసుకోవాలి అంటే కేటీఆర్ తోడుగా ఇంకొక సరైన నాయకుడు కావాలి. ఆ సరైన నాయకుడు హరీష్ రావు ఈ రంగంలోకి వచ్చారు. ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు, మాట్లాడారు, సెటిల్ వేశారు కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద. సో ఏదేమైనా హరీష్ రావు రావటం మాత్రం మళ్ళా జూబ్లీహిల్స్ లెక్కలు మార్చడానికి, సమీకరణ మార్చడానికి, బీఆర్ఎస్ గెలుపు వైపుగా తీసుకువెళ్ళటానికి ఉపయోగపడే అంశాల్లో ఒకటి అనేటువంటిది నేను అనుకుంటూ ఉన్నాను. జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.